ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు రచించిన Ramakatha Rasavahini, రాముడు లేని అయోధ్య, 13వ ప్రకరణము, 40వ రోజు. భరత శత్రుఘ్నులను చూచి కౌసల్య సుమిత్రలు మరింత విలపించిరి, మూర్ఛిల్లిరి. ఒకరినొకరు పట్టుకుని ఏడ్చుచుండా ఎట్టి కఠినమైన శిలయైనను కరిగియుండెడిది. అట్టి రోదనలతో అందరూ నేలకూలిరి. భరతుడు, అమ్మా, మా నాన్నను చూపుము, నాన్న మరణముకు కారణము తెలుపుము. నా ప్రియమైన సోదరులు రామలక్ష్మణులు సీతా సమేతులై అరణ్యమునకు ఎందుకు వెళ్ళిరి? నాకేమీ అర్థమవుటలేదు. నాకు ఈ విషయములను తెలిపి నా దుఃఖమును చల్లార్చుము అని కౌసల్య పాదములపై పడెను. విలపించుచున్న భరతుని చూచి కౌసల్య కౌగిలించుకుని, నాయనా, నీ రాకతో నాకు కొంత శాంతి చేకూరినది. నిన్ను చూచి నా రామవియోగమును మరుతును. నీవు రామునితో సమానము, నాకు భేదము లేదు అని అంటూ మధ్య మధ్య, హే రామ, నేనిక 14 ఏండ్లు నిన్ను చూడక జీవించగలనా? నీ తండ్రి వలె నీ చింతనలోనే భస్మము కావించవా నన్ను? అయ్యో, నేనెంత దురదృష్టవంతురాలను అని వాపోవుచున్న కౌసల్య వచనములనే భరతునకు మరింత బాధ కలిగించెను. విషయము తెలియక అనేక విధముల విపరీత భావములు సలుపుచున్న భరతుడు ధైర్యము చేసుకుని, అమ్మా, నన్ను నమ్ముము. నా రామచంద్రుడు అడవికి వెళ్ళుటకు, నాన్న ప్రాణములను వీడుటకు కారణమేమో తెలిపి నన్ను అయోమయ స్థితి నుండి కాపాడుము అని ప్రార్థించెను. అంత కౌసల్య సహజ సరళ స్వభావము కలది కనుక వెనుకకు వచ్చిన రాముడేనని భరతుని భావించి దగ్గర చేర్చుకుని కంటినీరు తుడిచి, నాయనా భరత, ధైర్యముగా నుండుము. గతించిన దానికి వగచి ప్రయోజనముండదు. కాలకర్మముల గతులు అఘటితములు. ఒకరిని దూషించి ప్రయోజనము లేదు, దూషించకూడదు. ఇంత దుఃఖమును అనుభవించి జీవించమని నా విధి వ్రాత నాకు శాసించినది. అది తప్పినది కాదు. నా విధిని నేను అనుభవింపక తప్పదు. మీరు చిన్నవారు, ప్రాతకాల సూర్యుని వంటిది మీ జీవితము. మీ తండ్రి ఆజ్ఞ ప్రకారము నా ముద్దులు పట్టి శ్రీరాముడు నారవస్త్రధారి అయి జటాజూటములు ధరించి అరణ్యమున సంచరించుచున్నాడు. అతని విడిచి క్షణమైనను ఉండజాలని జానకి కూడా అతనితో వల్కాభరములను ధరించి వెళ్ళెను. లక్ష్మణుడు రామవనవాసమును తప్పించుటకై అనేక విధముల ప్రయత్నములు సలిపి విఫలుడై, నా రాముడు లేని అయోధ్య నాకు అరణ్య సమానమని వెంటనే రామునితో ప్రయాణమై వెళ్ళెను.
ఇవన్నీ నా కన్నుల ఎదుట జరిగెను. నేనెంత పాపాత్మురాలను! ఇన్ని చూచియు నా ప్రాణములు పోకున్నవి. నేనైనను వారితో వెళ్ళనైతిని, నా ప్రాణములైనను వారితో పోకపోయెను. నా నిర్భాగ్య స్థితిని నేనేమని చెప్పుకుందును? నా హృదయము నిజముగా పాషాణము. ఇట్టి పాషాణ హృదయురాలి గర్భమున కోమల హృదయుడైన రాముడు జన్మించుట చేత రామునికి ఇన్ని గతులు. అయ్యో రామ, ఆ భీకరారణ్యమున రాత్రింబగళ్ళు ఎట్లు కందమూలాదులు భుజించి జీవించుచున్నావో కదా అని ఒక్క కేక వేసి కౌసల్య నేలకూలెను. ఈ దుఃఖములను చూచుచూ వచనములు వింటూ భరతుడు అసలు సంగతేదియో తెలుసుకొనలేక, వివరించి అందుకొనలేక అయోమయ స్థితిలో కుములుచుండెను. ఇంతలో గురువుగారైన వశిష్ఠుల వారు రమ్మని కబురంపినట్లు మంత్రి సుమంతుడు వచ్చెను. సుమంతుడు భరత శత్రుఘ్నులను చూచిన తక్షణమే బోరున ఏడ్చి భరతుని కౌగులించుకునెను. భరత శత్రుఘ్నులు కూడా వారిలోని దుఃఖమును ఆపుకొనలేక వారును దుఃఖించిరి. ధైర్యమును వహించి కడుకు సుమంతుడైన విషయమును తెలుపునేమో అని ఎన్నియో విధముల భరతుడు ప్రయత్నించెను. సుమంతుడు భరత శత్రుఘ్నులకు తెలిసే ఇండునని తలంచి తానేమీ ప్రత్యేకించి వివరములు తెలపలేకపోయెను. అందరూ కూడి గురువు చింతకు వచ్చిరి. గురువు పాదములపై పడి విలపించుచున్న భరత శత్రుఘ్నులను లేవదీసి వశిష్ఠులు వారు అనేక రీతుల నీతులను బోధించి వారలను ఓదార్చెను. ఇప్పటికే కాలాతీతమైనది, ఇక కాలహరణము చేయుట మంచిది కాదనియు పితృ అంత్యక్రియలు చేయు సిద్ధము కమ్మని భరతునకు ఉపదేశించెను. భరతుడు దీర్ఘముగా ఆలోచించి, స్వామి, ప్రథమపుత్రుడైన రామచంద్రుడు చేయవలసిన ఈ కార్యము నా తలపై పెట్ట తలంచితిరా? ఇది న్యాయమా? ఇన్ని దినములే ఊరబెట్టితిరి, ఇక 2-3 దినములు ఉండినా నేను నేడే సోదరుడైన శత్రుఘ్నునితో అడవుకు వెళ్ళి నా రామచంద్రుని తోడ్కుని వత్తును, ఆజ్ఞ చేయుడని ప్రార్థించెను. అందుకు వశిష్ఠుల వారు, నాయన, నీవు అమాయకుడువు. రామచంద్రుడు తనకు నియమించిన కాలము గడువక ముందుగా వచ్చుటకు ఇష్టపడరు. ఏకవాక్య పరిపాలకుడు. నీవెన్ని చెప్పినను రాముడు 14 వర్షములు అరణ్యవాసము చేయక అయోధ్యను ప్రవేశించడు. నీవు ఆ ప్రయత్నమునకు పూనుకొనక తండ్రి అంత్యక్రియలు ఆచరించి తదుపరి నీ ఇష్టప్రకారము గావింపుము అని పదే పదే అనేక విధములు బోధించిరి. చేయునది లేక భరతుడు సరి అని వేదోక్త ప్రకారము తండ్రి కళేబరమునకు స్నానము చేయించి తీసుకొని పోవుటకు తగిన ఏర్పాట్లు గావించెను. ఇంతలో తనకేదియో ఒక భావము హృదయమున మొలకెత్తగనే అంతఃపురమునకు సరాసరి వెళ్ళి కౌసల్య సుమిత్ర పాదములకు నమస్కరించి, తల్లులారా, మీరు సహగమనమునకు ప్రయత్నింపకూడదనియు అట్లు ప్రయత్నించు పక్షమున తాను తండ్రి అంత్యక్రియలను జరపనేరననియు వారలతో మాట ఇప్పించుకొనెను. వారు కుమారుని ప్రేమానురాగములకు సంతసించి, నాయన, నీ ఇష్ట ప్రకారమే చేయుదుమని మాట ఇచ్చిన తరువాత నిండు దుఃఖముతో సరయూ నదీ తీరమున గంధపు చెక్కలతో ఏర్పరిచిన కాష్టమును చేరి వశిష్ఠుల వారు ఆశించిన దానికంటే 1000 రెట్లు అధికముగా వేదోక్తముగా తండ్రిగారి అంత్యక్రియలు భరతుడు గావించెను. తండ్రి పేరుతో షోడచోప మహాదానములు చేసెను. గోదానములు, భూదానములు, సువర్ణదానములు, వస్త్రదానములు, అన్నదానములు, గృహదానములు, అశ్వదానములు, గజదానములు, ధనదానములు ఇత్యాది దానములు విరివిగా గావించెను. భరతుడు చేసిన పితృకార్యము ప్రజలు వేనోళ్ళ చెప్పుకొని ఆనందించిరి. అయితే ప్రజలలో పండితులలో రాముడు లేని కొరత తీరలేదు. రామవియోగ బాధలు క్షణక్షణమునకు వారి హృదయములను బాధించుతూనే ఉండెను. ఇక చేయునది లేక రాముడు ఏకవాక్య పరిపాలకుడని వారెరుంగుట చేత ఏమి చేసినా రామచంద్రుడు 14 సంవత్సరములు దాటు వరకు అయోధ్యకు రాడని వారు నిర్ణయము చేసుకుని రాముడు అయోధ్యకు వచ్చు వరకు వారు రామదర్శన నిమిత్తము బ్రతికి ఉండక తప్పదని ఏదో ఒక విధముగా హృదయాలను రాళ్లుగా చేసుకుని కాలమును గడప నిశ్చయించుకునిరి. ఇంతలో గురువుగారైన వశిష్ఠుల వారు రాజులను, మంత్రులను, పురప్రముఖులను, పండితులను, ఋషులను రప్పించి ఒక సమావేశము జరిపెను. అందులో భరత శత్రుఘ్నులకు ధర్మానుసారముగా రాజనీతులు పురస్కరించుకుని ఉపదేశములు చేసెను. ప్రథమమున కైకేయి చేసిన పన్నాగము మొదలు రాముని వననగరము వరకు గల కథ అతడు వివరించెను. తరువాత మహారాజు యొక్క సత్యమును, ధర్మ పరిపాలన, శౌర్య వీర్య పరాక్రమ బలములను, త్యాగ యోగ భోగాది కర్మకలాపములను, యజ్ఞయాగాది క్రమ విశిష్ట కార్యదీక్షలను వర్ణించెను. ఆ మహారాజు రామ పట్టాభిషేకమునకు గావించిన ప్రయత్నములు, వాటికి అడ్డు తగిలిన అవాంతరములు, కడకు రామవియోగముతో తన ప్రాణమునే వీడెననియు తెలిపెను. ఇంతవరకు ఎట్టి వివరములు తెలియని భరత శత్రుఘ్నులకు గురువుగారు తెలిపిన వివరములు వినగనే ఒకవైపున పట్టలేని కోపము, మరొక వైపున సిగ్గు దుఃఖము కృంగదీసెను. నేత్రముల వెంట నీరు వరదలై కారెను. వారల విచారమును సభాసదులు చూడలేకపోయిరి.
వశిష్ఠుల వారికి సహితము తనకు తెలియకనే కంటిధారలు వెడలెను. ఆ సభ మహాశోకముతో నిండెను. ఎవ్వరునూ మాట్లాడలేకపోయిరి. కొన్ని క్షణములు సభ నిశ్శబ్దముతో స్తంభించెను. వశిష్ఠుల వారు ఏమి చెప్పుచున్నను భరత శత్రుఘ్నులు లక్ష్యము చేయలేదు. వారి మనసు కైక చేసిన పన్నాగములను తలంచుచూ అట్టి తల్లి కుమారుడనై జన్మించుట ఎన్ని జన్మల కర్మమోనని తల ఎత్తుటకు సహితము సిగ్గుపడుచూ ఎప్పుడెప్పుడు ఆ సభను వీడి పోదుమా అన్న బాధతో తల వంచుకుని ఉండిరి. వారి విచారమును గమనించి వశిష్ఠులు వారు దగ్గరకు వెళ్ళి వారిని తగిన ఉపశాంతి పలుకులతో ఓదార్చి, నాయనా, విచారించి ప్రయోజనము లేదు. జరిగినది జరిగే పోయినది. ముందు జరపవలసిన వాటికి తగిన విచారము సలుపుట మంచిది. అన్ని విధముల మీ తండ్రి అదృష్టవంతుడు. అతని నిమిత్తము విచారించుట వ్యర్థము. నా మాటలను విని మీ తండ్రి ఆజ్ఞను శిరసావహింపుము. మహారాజు నీకు రాజ్యాధిపత్యమునిచ్చెను. తండ్రి వచనములను మన్నించుట ఉచితము. ఆడిన మాట తప్పలేక మీ తండ్రి రాముని వియోగమునకు ఒప్పుకొనెను. అతని అందలి ప్రేమానురాగములచే ప్రాణమునే వీడెను. మాటకై ప్రాణమును వీడెను మాటలో ఎట్టి సందేహము లేదు. ప్రాణము కంటే మాటనే ప్రధానమని భావించుట చేత కదా మాటను తప్పక తన ప్రాణమునైనను వీడుటకు సిద్ధమాయను. తండ్రి మాటను నెరవేర్చుటకై కదా శ్రీరాముడు కూడా భార్యతో అడవికేగెను. కాన ఈ ఇక్ష్వాకులు వంశమున ఆడిన మాటను తప్పక కాపాడుట ప్రధాన నీతి. అదే మీ రాజజాతికి జ్యోతి. కనుక నీవు కూడాను తండ్రి మాటను నిలబెట్టుటకై పరిపాలనా బాధ్యతను వహించక తప్పదు. నీకు అన్ని విధముల మంగళమగుగాక, శుభములు చేకూరుగాక. నీపై గల వాత్సల్యము చేతను దయా అనుగ్రహముల చేతను నేనిన్ని విధముల నీకు బోధింపబూనితిని. లేకున్నా ఇంతటి బాధ్యతను నేను నీపై మోపియుండెడి వాడను కాను. నీవు నీ తండ్రి కీర్తిని నిలబెట్టగలవు. పరిపాలనా శక్తి దక్షత నీలో కలవు. సంశయించక అంగీకరింపుము అని వీపును నిమురుచు ఆశీర్వదించుతున్న వశిష్ఠులు వారి వచనములు విని దిగ్గున ఆసనమున నుండి లేచి వశిష్ఠులు వారి పాదములపై పడి భరించలేని దుఃఖముతో అదురుచున్న పెదవులతో కంఠమెత్తి, స్వామి, నిజముగా మీ వచనములు నాపై గల ప్రేమానురాగములకు సూచనలా? నేను నమ్మలేకున్నాను. నిజముగా తమకు నాపై అంతటి ప్రేమానురాగములే ఉండియుండినా నాకిట్టి బాధ్యతను భారమును మోపుటకు అంగీకరించుటి వారు కాదు. ఇది నాకు ఒక శిక్షగా విధించుచున్నారు. ఏ రాజ్యము పవిత్ర పావన పురుషుని అరణ్యమునకు పంపెనో, ఏ రాజ్యము ప్రజలను నిరంతరము కంటిదారలు కార్చునట్లు చేసెనో, ఏ రాజ్యము మహాధర్మాత్ముడైన రాజును కోల్పోయెనో, ఏ రాజ్యము ఈ ఇక్ష్వాకుల వంశమునకు కలంకము తెచ్చిపెట్టినో, ఏ రాజ్యము మహా పతివ్రత తల్లులైన కౌసల్య సుమిత్రాదులకు వైధవ్యమునందించినో అట్టి రాజ్యమును ఈ భరతునకు అప్పచెప్పబూనుట ఇది నా పాపఫలము. క్రూరాత్మురాలైన కైక గర్భమున జన్మించిన దురదృష్ట ఫలము. నాకు ఈ శిక్షనిచ్చుట కంటే నన్ను నా రామచంద్ర ప్రభు ఉన్న స్థానమునకు పంపి పుణ్యమును చేకూర్చుడు. వారల పాదసేవలు చేయుచు వారు నడుచు దారులను ఊడ్చి తరింతును. కాన ఈ రాజ్యమును క్షణమైనను నేను నిలవజాలను అని వశిష్ఠులు వారికి నమస్కరించి వనమునకేగా ఆజ్ఞ దయచేయమని కోరెను. అంతా మంత్రులు లేచి చేతులు జోడించుకుని భరతునితో, ప్రభు, రాజులేని రాజ్యము ఈ విధముగా జరుపుట మంచిది కాదు. గురువాజ్ఞను మన్నించి మీరు పరిపాలనా బాధ్యతను చేపట్టక తప్పదు. శ్రీరాములు వారు వచ్చిన తరువాత సమయోచితముగా తమరు ఇష్టానుసారముగా ప్రవర్తించవచ్చును. మా ప్రార్థన అంగీకరింపుడు, ప్రజలను పాలింపుడు, రాజ్యమును చేపట్టుడు అని చెప్పుకొనిరి. ఒక పరి మాతృదేవి అయిన కౌసల్యను దర్శించి వత్తునని భరతుడు కోరగనే వశిష్ఠులు వారు అందులకు సమ్మతించెను. సమావేశము నుండి భరత శత్రుఘ్నులు సరాసరి కౌసల్య భవనమునకు వెళ్ళి పాదములపై పడి, అమ్మా, దుర్మార్గురాలైన కైక గర్భమున జన్మించి ఇన్ని విధముల అవాంతరములకు కారకుడునైన భరతుని క్షమింపుము. రాజ్యదుర్గతికి ఈ పాడు భరతుడే కారణము. నన్ను వనమునకు పంపుటకు ఆశీర్వదింపుము, అనుజ్ఞ ఇమ్ము. నా ప్రభువు లేని అయోధ్యలో క్షణకాలమైనా నేను తలెత్తి తిరుగుటకు వీలు కాదు. ఈ రాజ్యాధికారము జ్యేష్ఠపుత్రుడైన శ్రీరామునిదే కాని ఈ అల్పునకెట్టి అధికారము లేదు. నాకు ఈ భారము వద్దు అని దుఃఖించుచుండా కౌసల్య ధైర్యమును అవలంబించి, భరత, కాలగతులు గ్రహించి విషాదమును విడిచిపెట్టుము. ప్రస్తుతము స్థిమితముగా నుండుటకు సమయము కాదు. శ్రీరాముడు అడవిలో నుండెను. మీ తండ్రి స్వర్గమును చేరెను. నీ తల్లులు, బంధువులు, మిత్రులు, జనులు పరమదుఃఖమున మునిగిరి. వారందరికీ ఇప్పుడు నీవే ఆధారము. కాలకర్మములు ప్రతికూలముగా నుండినని తెలుసుకుని నీవు ధైర్యము తెచ్చుకునుము. తండ్రి ఆజ్ఞను నెరవేర్చుము, గురువాజ్ఞను శిరసావహించుము, ప్రజా ప్రార్థనలు మన్నింపుము, మంత్రుల ప్రియవచనములను అనుసరింపుము అని చేతులు పట్టి చెప్పు వచనములు అతని హృదయమునకు కొంత చల్లని గంధము వలె మృదువుగా నాటెను, మధురముగా నుండెను. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదార విందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.